ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ బత్తిని శ్రీనివాస్, మోటివేషనల్ స్పీకర్. మీ అందరికీ తెలుసు, ఆర్థికం, ఆరోగ్యం, ఆనందం, ఈ మూడు ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి అత్యంత ముఖ్యమైనవి. ఇవి చాలా అవసరం ప్రతి వాళ్ళకి. కాబట్టి ఫ్రెండ్స్, ఈ మూడింటికి చాలా దగ్గర సంబంధం ఉంది. నెంబర్ 1, అసలు ఆర్థికం అనేది అందరూ ఈరోజు చేసే పని ఏంటంటే, ఆర్థికం అనే దాన్ని పెంచుకొని ఈ ఆర్థికంతో ఆరోగ్యాన్ని కొనుక్కొని ఆరోగ్యం ఉన్నప్పుడు ఆనందం కోసం వెతుకుతున్నారు. లేదా ఆరోగ్యం బాగాలేకపోతే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. హాస్పిటల్ పోయే అవసరం లేనప్పుడు, ఆరోగ్యం బాగున్నప్పుడు ఆనందాన్ని వెతుక్కుంటున్నాం. ఈ ఆనందాన్ని ఎక్కడెక్కడో వెతుక్కుంటున్నాం. అది రెస్టారెంట్లు కావచ్చు, గుడులు కావచ్చు, పార్కులు కావచ్చు, సినిమా హాళ్ళు కావచ్చు, తీర్థయాత్రలు కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఇలా వెతుక్కుంటున్నాం మనం ఆనందాన్ని. ఈ ఆనందం కోసం మనం అత్యధికంగా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. మీరు ఒక్కసారి క్యాలిక్యులేట్ చేసుకున్న ఒక సంవత్సరం ఆదాయంలో మీరు ఆనందం కోసం, ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టే డబ్బులు మీరు సంపాదించిన దాంట్లో 60% ఉంటున్నాయి. మరి ఎక్కడ మీరు పొదుపు చేస్తున్నారు, ఎక్కడ మీరు ముందుకెళ్తారు? మరి ఇది మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫ్రెండ్స్, నేను ఒక్క మాట మీకు చెప్పగలను ఈ సందర్భంగా. ఎప్పుడైతే ఆనందం మీ సొంతం అవుతుందో, ఆనందంగా మీరు ఉండగలుగుతారో, 24 గంటల్లో 12 గంటలు మీ ముఖంలో చిరునవ్వు, మీ ఇంట్లో ఆనందం, మీ ఒంట్లో ఆనందం ఎప్పుడైతే ఉంటుందో మీకు ఆటోమేటిక్గా ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. అర్ధ రూపాయి ఖర్చు లేకుండా ఆటోమేటిక్గానే మీ ఆర్థిక అభివృద్ధి ఐదింతలు పదింతలు వృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే మీరు ఆనందంగా ఉండడం మొదలు పెడతారో మిగతా రెండు మీకు చాలా ఈజీగా మీ చేతికి, మీ ఇంటికి వస్తాయి. ఇలా చాలామంది దాన్ని కోల్పోతున్నారు. ఒకటికి పదిసార్లు మీరు మీ గుండె మీద చేసుకొని మీరు ఆలోచించండి. మీరు ఒక రోజులో 24 గంటల్లో ఎంతసేపు ఆనందంగా ఉండగలుగుతున్నారు? మీ ముఖంలో చిరునవ్వు ఎంతసేపు ఉంటుంది? ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించుకోండి, గుండె మీద చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆనందంగా ఉండడానికి ట్రై చేయండి. ఆనందం ఎక్కడో ఉండదు, మీ ఆత్మలో, మీ అంతరాత్మలో ఉంటుంది. అలాగే మీ చుట్టూ మీ కుటుంబంతో ఉంటుంది, మీ ఇంట్లో ఉంటుంది, మీ వాడలో ఉంటుంది, మీ ఊరిలో ఉంటుంది, మీరు పనిచేసే ప్రదేశంలో ఉంటుంది. దాన్ని మీరు వెతికి ఒడిసి పట్టుకోండి. ఆనందం మీ సొంతం అయితే ఆర్థికం, ఆరోగ్యం కూడా మీ సొంతం అవుతాయి. Thank you, thank you very much my dear friends.